హలో అండి, నమస్తే. Welcome back to Gayathri Krishna YouTube channel. ఈరోజు మనం ఇన్స్టెంట్ ఆనియన్ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ పై బాణలి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 5 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. అందులోకే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే ఆయిల్లోకే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి గోంగూర బాగా కడిగి అది కూడా అందులోకే వేసి బాగా మగ్గనివ్వాలి, మెత్తగా అయిపోవాలి. అంతవరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అందులోకే ఇప్పుడు గోంగూర కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరకు ఆనియన్ ముక్కలు వేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసి ఒక్కసారి పల్స్ తిప్పి తీసేయండి. ఆనియన్ వేశాక ఎక్కువ మెత్తగా వేయకూడదు. ఎంతో టేస్టీ అయిన ఆనియన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మరొక simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.